హాయ్ అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళనే ప్రేమించాలి అని మనం ముందే అనుకుని ప్రేమించాం కదమ్మా, ఇది మన తలరాతలో భాగమే కదమ్మా, చూడమ్మా నాన్న ఎలా మాట్లాడుతున్నాడో అని శోభాచంద్ర ఫోటోని హత్తుకొని భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. చూడు శోభ, ఇప్పుడు నా బాధని నేను ఎవరితో చెప్పుకోవాలి? భూమి ఆ గగన్ గాడితో వెళ్ళిపోతుంది. అనామకుడిని ప్రేమించినా నేను ఘనంగా పెళ్లి చేసేవాణ్ణి అని శరత్చంద్ర అనుకుంటూ ఉంటే అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి, బావా ఏంటి బావా నువ్వు ఇలా చూస్తూ ఊరుకుంటే ఎలా? ఇప్పుడు భూమిని బంధించేద్దాము, మధ్యలోనే ఆ గగన్ గాడిని అడ్డుకొని నీకు భూమి ఎప్పటికీ దక్కదని ఆ గగన్ గాడిని పైకి పంపించేస్తాం బావా, భూమిని మనం ఇంటికి తెచ్చేసుకుందాం బావా, నీ బాధను పంచుకోవడానికి నేనున్నాను బావా అని అపూర్వ అంటే, నువ్వు చెప్పింది నిజమే అపూర్వ, కానీ మనిషిని బంధించగలమే కానీ మనసునైతే బంధించలేం కదా. భూమి మనపై ద్వేషం పెంచుకుంటుంది, చూద్దాము, భూమి ఖచ్చితంగా నన్ను వదిలిపెట్టి వెళ్ళదు, ఎందుకంటే శోభాచంద్ర కూతురు కదా, నాపై ప్రేమతో ఆగిపోతుంది, వెయిట్ చేసి చూద్దాం అపూర్వ చూద్దాం అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత భూమికి రాజేందర్ దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. ఏంటి సార్, అవునా, ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని భూమి పరుగులు పెడుతూ స్టేషన్ దగ్గరికి వస్తుంది. ఏంటి సార్, ఆ కిల్లర్ చనిపోవడం ఏంటి అని అక్కడ చచ్చిపడి ఉన్న కిల్లర్ని భూమి చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అవునమ్మా, అతను చనిపోయాడు అని రాజేందర్ చెప్తూ ఉంటాడు. అసలు ఇతను ఎలా చనిపోయాడు అని భూమి అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకొక ఇన్స్పెక్టర్ అక్కడికి వచ్చి, మనమే చంపేశామని చెప్పు రాజేందర్, లేకపోతే ఈ అర్ధరాత్రి ఈ అమ్మాయికి ఫోన్ చేసి నువ్వు స్టేషన్కి పిలిపించడం ఏంటి, అసలు ఈ అమ్మాయికి ఇతను చనిపోయాడన్న విషయం ఎవరు చెప్పింది అని ఇన్స్పెక్టర్ నిలదీస్తూ ఉంటే, నేనే సార్ అని రాజేందర్ అంటాడు. నువ్వేమైనా ఇన్ఫార్మర్ అయ్యా, ఎందుకు ఈ అమ్మాయికి ఇంత అర్ధరాత్రి పూట ఫోన్ చేసి ఇక్కడికి వచ్చేలా చేసి ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావు అని అతను అడుగుతూ ఉంటాడు. చూడమ్మా, ఇలాంటి శవాలన్నీ మాకు చూడడం అలవాటే, రా కాఫీ తాగుతావా టీ తాగుతావా, కూర్చొని మాట్లాడుకుందాం అని గదిలోకి తీసుకువెళ్తాడు. సార్, ఆ కిల్లర్ని పట్టించింది నేనే సార్, అసలు అతను ఎలా చనిపోయాడు సార్ అని భూమి నిలదీస్తూ ఉంటుంది. వాడి చేత నిజం చెప్పించడానికి నేను చాలా ట్రై చేశాను, వాడు దెబ్బలు ఓర్చుకున్నాడే కానీ ఇదిగో నిజం మాత్రం అసలు నోరు విప్పి చెప్పలేదు, నా దెబ్బలకి భయపడి వాడు ఇలా సూసైడ్ చేసుకు చచ్చాడు అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. మరి మా నాన్నపై మర్డర్ అటెంప్ట్ చేసింది ఎవరో తెలుసుకోవడం ఎలా సార్, ఇప్పుడు అతను చనిపోయాడు కదా అని భూమి అంటే, చూడమ్మా, మీ నాన్నగారికి గుర్తుకు వచ్చి ఆ రోజు రాత్రి ఏం జరిగిందో చెప్పే వరకు మనం కిల్లర్ని పట్టుకోలేము, కాబట్టి చేసేదేమీ లేదమ్మా, మీ నాన్నగారికి గుర్తుకు వచ్చిన వెంటనే నువ్వే నిజం తెలుసుకుందువులే, వెళ్ళిరా అమ్మా అని ఇన్స్పెక్టర్ అంటాడు. దాంతో భూమి చాలా బాధపడుతూ వెళ్తూ ఉంటే, భూమి భూమి ఏసీపీ గారు ఫోన్ చేస్తున్నారు, మాట్లాడు మాట్లాడు అని రాజేందర్ చెప్తున్నా కూడా భూమి ఏమీ పట్టించుకోకుండా ఆలోచిస్తూ పరధ్యానంగా బయటికి వస్తుంది.
ఏసీపీ నైని దగ్గర నుండి భూమికే ఫోన్ వస్తూ ఉంటుంది. మేడం, ఏంటి మేడం, కిల్లర్ చనిపోయాడు మేడం, ఎలా మేడం ఇప్పుడు అసలైన కిల్లర్ని పట్టుకోవడం ఎలా అని భూమి ఏడుస్తూ ఉంటే, ఆ అపూర్వ ఎంతకు తెగించిందో నీకు అర్థమవుతుంది కదా భూమి, కిల్లర్ని కూడా చంపేసింది. అసలు కిల్లర్ని ఎలా చంపేసి కేసు క్లోజ్ చేస్తుందని పోలీసునైనా నేను కూడా ఊహించలేదు. సహాయం చేసిన అతని ప్రాణాలే తీసిందంటే ఆ అపూర్వ ఎంత రాక్షసో నీకు అర్థమవుతోంది కదా. మీ నాన్నకి ఆ రోజు రాత్రి ఏం జరిగిందో గుర్తుకు వచ్చే వరకే మీ నాన్న ప్రాణాలు సేఫ్గా ఉంటాయి. గుర్తుకు వచ్చిన మరుక్షణం అపూర్వ మీ నాన్నని చంపడానికి కూడా వెనుకాడదు. కాబట్టి టేక్ కేర్ భూమి అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత అపూర్వకి కొత్త ఏసీపీ యోగేంద్ర కాల్ చేస్తాడు. ఆ మేడం, మీరు చెప్పినట్లే ఆ కిల్లర్ ప్రాణాలు తీసేశాను, కేసు క్లోజ్ అయిపోయినట్లే అని చెప్పడంతో, అయితే కోకాపేటలో నీకోసం ఫ్లాట్ ఎదురు చూస్తూ ఉంది, thank you so much నాకు కావాల్సిన పని చేసినందుకు అని అపూర్వ అంటుంది. సరే ఉంటాను అంటూ అతను ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి అపూర్వ, మళ్ళీ నువ్వు ఒకరి ప్రాణాలు తీయించావా? ఎవరు, ఏసీపీ యోగేంద్రనా? కోకాపేటలో ఫ్లాట్ చాలా ఎక్కువ ఉంటుంది కదా అని క్రైమ్ రేట్ ఇలా పెంచుకుంటూ పోతున్నావేంటని గోరింటాకు పిన్ని అంటుంది. తప్పటం లేదు పిన్ని, అయినా ఈ రోజు రాత్రితో ఈ క్రైమ్ రేట్ ఇక ఆగిపోతుంది. ఎందుకంటే భూమి ప్రాణాలు పోతున్నాయి కదా, భూమినే ఈ భూమి మీద లేకపోతే ఇక నేను క్రైమ్ ఎందుకు చేస్తాను చెప్పు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటి భూమి ప్రాణాలు తీస్తున్నావా, అదెలా అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఈ రోజు రాత్రి భూమి ఆ గగన్ గాడితో వెళ్ళిపోతుందన్న విషయం బావకి తెలుసు. బావకే తెలుసన్న విషయం దానికి తెలీదు. గగన్ గాడిని చంపేయమని నేను బావకి చెప్పాను. బావ గగన్ గాడిని చంపేయగానే భూమి ప్రాణాలు నేను తీసేస్తాను. అప్పుడు భూమి ప్రాణాలు పోయినట్లు బావ అకౌంట్లో పడిపోతాయి. ఇక నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, చూస్తూ ఉండు ఈ రాత్రికి ఏం జరుగుతుందో అని అపూర్వ అంటుంది. అర్ధరాత్రి భూమి బ్యాగ్ పట్టుకుని బయట ఊయలలో కూర్చొని ఉంటుంది. శరత్చంద్ర కిటికీలో నుండి చూస్తూ బాధపడుతూ ఉంటే, బావా నువ్వు అనుకున్నది సాధించేయాలి బావా, నువ్వు అనుకున్నట్లు మాత్రం భూమి ఆగిపోదు బావా, కాబట్టి వాడి ప్రాణాలు తీసేయాలి బావా అని అపూర్వ రెచ్చగొడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ భూమి దగ్గరికి వచ్చి రా భూమి అంటూ బ్యాగ్ పట్టుకొని భూమి చెయ్యి పట్టుకొని కార్ దగ్గరికి వస్తాడు. రా భూమి, మనం వెళ్ళాల్సింది చాలా దూరం ఉంది, ఎక్కు భూమి అని గగన్ చెప్తూ ఉంటే భూమి ఆలోచిస్తూ అలాగే కారు దగ్గర నిలబడి ఉంటుంది. బావా వాడు వెళ్తున్నాడు, కాల్ చేసే బావా, కాల్ చేయి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. శరత్చంద్ర గురిపెట్టి ఉంటాడు. అయితే భూమి రాకుండా అలాగే నిలబడి ఉండడంతో గగన్ చెయ్యి పట్టుకొని కారు ఎక్కు భూమి ఎక్కు అని గగన్ బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడు నైని చెప్పిన మాటలు, శరత్చంద్ర మాట్లాడిన మాటల్ని భూమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మీ నాన్నగారికి గతం గుర్తుకు వస్తే ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత నీపైనే ఉంది అన్న నైని మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ కార్ డోర్ని క్లోజ్ చేస్తుంది. ఏమైంది భూమి, ఎందుకు ఇలా చేస్తున్నావు? మనం వెళ్ళాల్సిన దూరం చాలా ఉంది, నీకు అర్థం కావడం లేదా అని గగన్ చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర ఇదంతా చాలా షాకింగ్గా చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు.
నేను రాలేనండి అని భూమి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి, నేనంటే ప్రాణం అంటావు, మనమిద్దరం కలిసి ఉండాల్సిన అవసరం వచ్చినప్పుడు నువ్వు ఎందుకు ప్రతిసారి నువ్వు నన్ను ఇలా అవమానిస్తూ బాధ పెడుతున్నావు అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. చిన్నప్పటి నుంచి నాకు అన్నీ అవమానాలే, మనమిద్దరం ఒక్కటే అనుకున్నాం కదా, ఇప్పుడు నా ప్రతిబింబమే నన్ను అవమానిస్తున్నట్లు ఉంది, ఇది కరెక్ట్ కాదు భూమి అని గగన్ గుండెలు పగిలేలా బాధపడుతూ నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు భూమి దండం పెడుతూ నన్ను క్షమించండి, మనం ఇలా వెళ్ళడం కరెక్ట్ కాదు, మనం ఇలా వెళ్ళడం కరెక్ట్ కాదనిపిస్తోందండి, నేను మా నాన్నని వదిలి రాలేను అని భూమి చెప్పగానే ఇక గగన్ కోపంతో రగిలిపోతూ భూమి మొహం కూడా చూడకుండా ముఖం తిప్పుకుంటాడు. శరత్చంద్ర మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటే అపూర్వ షాకింగ్గా వింటూ ఉంటుంది.